నాన్ వెజ్ తినేవాళ్ళలో ఎక్కువ మంది మటన్ అంటే చాలా ఎక్కువగా ఇష్టపడతారు. అయితే మంచి మటన్ని తాజాగా ఉన్నదాన్ని చూసి ఎలా తీసుకోవాలో, అలాగే తెచ్చిన మటన్తో ఇంత సాఫ్ట్గా జ్యూసీగా ఉండే కూర ఎలా చేసుకోవాలో, మటన్ మెత్తగా ఉడకాలంటే ఏం చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ మనం మటన్ షాప్కి వెళ్ళినప్పుడు వాళ్ళు మటన్ కొట్టేటప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి. ఫస్ట్ ఏంటంటే అది తాజాగా ఉందో లేదా నిల్వ ఉన్నదో మనకు చూస్తేనే కలర్ని బట్టి అర్థమైపోతుంది. ఇలా కొంచెం పింక్ కలర్లో ఉండి ఎలాంటి చెడు వాసన లేకుండా డ్రై అయిపోయినట్టుగా లేకుండా ఇలా తాజాగా ఉన్నది మాత్రమే తీసుకోవాలి. కొంచెం ఎండిపోయినట్టున్నా కానీ లేదా స్మెల్ ఏదైనా తేడాగా ఉన్నా కానీ అసలు దాన్ని పూర్తిగా అవాయిడ్ చేసేయాలి. ఇంకోటి ఏంటంటే మనం మటన్ కూర వండిన తర్వాత పీచులాగా ఉండకుండా సాఫ్ట్గా ఉండి నోట్లో కరిగిపోయేలా ఉడకాలంటే మేకలో ముందు కాళ్ళు అయితే మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటాయని చెప్తారు. వెనక కాళ్ళు బలంగా దృఢంగా ఉంటాయి కాబట్టి వాటిలో పీచు ఎక్కువ ఉంటుంది కనుక మనం ఉడికించేటప్పుడు కొంచెం కష్టంగా ఉడకడంతో పాటు ఉడికిన తర్వాత కూడా పీచు పీచుగా ఉండి తినడానికంత బాగోదు. నేను ఇంతకుముందు చాలాసార్లు మటన్ కర్రీ వండినప్పుడు ఇలా పీచుగా ఉండేసరికి మటన్ షాప్ అతన్ని అడిగితే అప్పుడు ఈ టిప్ చెప్పాడనమాట, ముందు కాళ్ళు తీసుకోమని. ఇలా ముందు కాళ్ళు కానీ మెడ భాగం కానీ ఇలా అప్పర్ బాడీ పార్ట్ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా ఉడికించేటప్పుడు ఈజీగా ఉడకడంతో పాటు తినేటప్పుడు పీచుగా లేకుండా ముక్కలు సాఫ్ట్గా జ్యూసీగా ఉంటాయి. అలాగే మటన్ తీసుకునేటప్పుడు వీలైనంత వరకు బోన్స్తో తీసుకున్నట్లయితే కూర టేస్ట్గా ఉండడం మాత్రమే కాకుండా ఈ బోన్స్లో ఉండే మేరో అంతా కూరలోకి దిగి మన ఎముకలకు కూడా చాలా మంచిదని చెప్తారు. ఒక్కోసారి ఇలా పింక్ కలర్లో ఉండే మటన్ మాత్రమే కాకుండా ఇలా కొంచెం డార్క్ కలర్లో ఉండే మటన్ కూడా దొరుకుతుంది. అయితే ఇది కొంచెం ముదిరినా కానీ తాజాగా ఉంటే మాత్రం తీసుకోవచ్చు. అయితే ఇలా కొంచెం డార్క్ కలర్లో ఉండే మటన్ ఏంటంటే ఉడకడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. అయితే ఇలా డార్క్ కలర్లో ఉండే మటన్ అయినా లేత మటన్ అయినా కానీ ఏ మటన్ అయినా కానీ ముందు మనం నూనెలో వేసిన తర్వాత మంట హై ఫ్లేమ్లో ఉంచి 5-6 నిమిషాల పాటు వేయించి ఆ తర్వాత ఉప్పు కారం మసాలాలు ఇవన్నీ వేసేస్తాం కదా. ఆ వేసిన తర్వాత మనం చన్నీళ్ళు కాకుండా వేడి నీళ్ళు మాత్రమే పోసుకోవాలి. అయితే వేడి నీళ్ళు పోసిన తర్వాత కూడా కూర త్వర త్వరగా అయిపోవాలని మంట హై ఫ్లేమ్లో పెట్టేసి విజిల్స్ వేయించామనుకోండి, ఆ కూర మాత్రం చాలా గట్టిగా ఉంటుంది. అదే కనుక మీరు విజిల్ పెట్టిన తర్వాత నెమ్మదిగా మంట లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించినట్లయితే ముక్క చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుంది. చాలామంది మటన్ ఈజీగా ఉడకడం కోసం అని చెప్పి పచ్చిబొప్పాయిని పేస్ట్ చేసి వేస్తూ ఉంటారు. అలా వేసుకోవడం మంచిదే, కానీ మటన్ని మొదటి నుంచి కూడా నేను చూపించిన పద్ధతిలో ఫాలో అవుతూ చేసి కూరలో వేడి నీళ్ళు మాత్రమే పోసి విజిల్ పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించినట్లయితే అలా ఎక్కువసేపు ఉడికించడం వల్ల మటన్ చాలా చాలా సాఫ్ట్గా జ్యూసీగా వస్తుంది.
తాజాగా లేతగా ఉండే మటన్ కొనడం దగ్గర నుండి కూరని సాఫ్ట్గా జ్యూసీగా ఎలా వండుకోవాలో ఈ వీడియోలో టిప్స్ అన్నీ కవర్ చేశానని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే తప్పకుండా కామెంట్ చేసేయండి. మన స్పైస్ ఫుడ్ ఛానల్లో మంచి మటన్ రెసిపీస్ అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయి. వాటిలో మీకు నచ్చింది ఏదైనా చూసి మటన్ కర్రీని పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూసి నేర్చుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అవసరమైన వాళ్ళకు షేర్ చేయండి. Thank you.